హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనము కనిగిరి సమీపంలో ఉన్న చంద్రవనం వెంచర్కు మనం ఇక్కడికి రావడం జరిగింది. వెంచర్ అంటే కన్నా ఇది శ్రీగంధం తోట. సౌత్ ఇండియాలోనే నూరు ఎకరాలు పైబడి ఉన్న శ్రీగంధం తోట అనేది నాకు తెలిసి ఇండియాలోనే ఉండదు. చూడండి, మొక్కలు కూడా ఎంత వేపుగా పెరిగినాయో, చాలా బాగున్నాయి. మెయిన్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు మనకు బాగా కనిపిస్తూ ఉంది. మొక్కలు కూడా చాలా ఏపుగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మన కాన్సెప్టు ఈ తోటలో మూడు సెంట్లు మూడు లక్షల అరవై వేలతో మనకు మనకు ఇస్తున్నారు. మూడు సెంట్లు తీసుకున్న వ్యక్తికి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత డాక్యుమెంటు డాక్యుమెంట్లో కూడా పద్నాలుగు మొక్కలతో కలిపి అని కూడా మనం మెన్షన్ చేసి ఇస్తున్నారు. అలాగే మనకు అగ్రిమెంట్ కూడా ఒకటి ఉంటుంది, ఎందుకంటే డెవలప్మెంట్ అయిన తర్వాత వచ్చే అమౌంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ అని. తర్వాత మీరు అక్కడ గమనిస్తున్నారు, అదొక పెద్ద పాండ్ అనమాట. దా వాటర్ అనేది స్టోరేజ్ నుంచి మనము ఈ శ్రీగంధం మొక్కలకు కావాల్సిన వాటర్ అనేది మనము వాడుకుంటూ ఉన్నాము. అలాగే ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న గ్రాస్ చూస్తున్న గడ్డి చూస్తున్నారు మీరు. ఈ గడ్డిని మనకు గోశాల ఉంది, దానికోసం వాడుకుంటాము. అలాగే మనకు సొంత ఇవి ఎక్విప్మెంట్స్ కూడా, ట్రాక్టర్లు, ట్యాంకర్లు అన్నీ కూడా మనకు ఉన్నాయి. తర్వాత మీకు ఆ గేట్ అవతల ఒక రోడ్డు కనిపిస్తుంది, అది ఎడవల్లి విలేజ్కి వెళ్తుంది. తర్వాత అట్లనే స్ట్రైట్గా పోతే వెలుగొండ కాలువ, అంటే మనకు నీటికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే మీకు ఇప్పుడు రైలు బొమ్మ ఎందుకు పెట్టానంటే అక్కడ అక్కడే ఎడవల్లిలో రైల్వే స్టేషన్ అనేది ఉంది, నడికూడి కాళహస్తి లైన్ అది. అది ఎడవల్లి అనేది మన వాటర్ స్టేషను. ఇవి వచ్చేసి మనకు క్వార్టర్స్ లేబర్కు మనకు డైలీ తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, పర్మనెంట్ లేబర్ పెట్టుకున్నాము, ఎందుకంటే మనకి ఎన్ని మెయింటెనెన్స్ చేయాలి కాబట్టి. ఇక్కడ గోశాల ఇది, మనకు గోవులన్నీ కూడా మన గోవులన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అలాగే మనకు సెక్యూరిటీ అంతా కూడా ఇక్కడే ఉంటారు, లేబరు సెక్యూరిటీ అందరూ ఇక్కడే ఉంటారు. మీరు బాగా గమనించండి, మనకు యారో మార్క్ నెంబర్ కూడా నెంబరింగ్ కూడా ఇస్తున్నాం మనము. తర్వాత ఈ thirty three feet thirty feet road, ఎందుకంటే మన ఫ్యూచర్లో ఈ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే పదహైదు సంవత్సరాలు మన అగ్రిమెంట్ అయిన తర్వాత కటింగ్ అయ్యి మన డబ్బులు మనకు వచ్చిన తర్వాత దీన్ని రెసిడెన్షియల్ కింద మారుతుంది, ఆ రోజు లేఅవుట్ అవుతుందనే ఉద్దేశంతో పెట్టాము అది. తర్వాత ఇవాళ విజిటర్స్ వచ్చిన వెహికల్స్ అవన్నీ కూడా. అలాగే మనకు ఇక్కడ ఓనర్స్ కూడా ఇక్కడే ఉంటారు, ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళు ఒకరు పోతే ఒకరు ఇక్కడే ఉంటుంటారు. గెస్ట్ హౌస్ అది, వాళ్ళ వెహికల్స్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడో ఉండి మెయింటైన్ చేయడం కష్టం కాబట్టి వాళ్ళు ఇక్కడే ఉండి చూసుకుంటున్నారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. వాళ్ళ పిల్లలు చూడు చాలా చక్కగా ఆడుకుంటూ ఉన్నారు.
అదేవిధంగా మనకు అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా కనిపిస్తూ ఉంది. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. అంటే మనం ఇక్కడికి వస్తే కన్నా ఆనందంగా ఆహ్లాదంగా గడపచ్చు. మన కస్టమర్లు ఎవరైనా రావచ్చు, చూసుకోవచ్చు, ఉండి చూసుకొని పోయే అవకాశం కూడా ఉంది. ఈ థర్టీ ఫీట్ రోడ్ అనేది కూడా ఫ్యూచర్ ఆలోచించి మనము పెట్టడం జరిగింది. అలాగే అది మన లేఅవుట్. తర్వాత ఇది వచ్చేసి మన కాన్ఫరెన్స్ హాలు పోతున్నాం ఇప్పుడు మనము. కాన్ఫరెన్స్ హాల్లో ఇవి సేద తీరుతున్నాయి బాగా ఎద్దులు ఆవులు ఇక్కడ. ఇది మన కాన్ఫరెన్స్ హాలు. ఇవాళ మనకు ఎవరైనా ఎక్కువ మంది కస్టమర్స్ అందరూ వచ్చినా కూడా ఏదైనా మన కాన్సెప్ట్ కానీ మన డెవలప్మెంట్స్ కానీ డిస్కస్ చేసుకోవడానికి, ప్లస్ మనకు డైనింగ్ ఫుడ్ కానీ అన్నిటికీ కూడా ఇది కాన్ఫరెన్స్ ఇది. తర్వాత వచ్చేసి టూ ట్రీస్ అనేది మన కంపెనీ నేము. ఈ వెంచర్ పేరు చందనవనము. ఇది నిజంగానే చందనవనం లాగా ఉంది కదా. అయితే మీకు చెప్పవలసిన విషయాలు ఏంటంటే ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు, మీరు ఇన్వెస్ట్ చేస్తే మాకు డెవలప్మెంట్స్ ఏముంటాయి అని. అది మానవ సహజం. ఇక్కడికి కరెక్ట్గా నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు నిమ్జ్ అని సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఒకటి మనకు శాంక్షన్ అయింది. అక్కడ నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అనేది ఒకటి. తర్వాత కరెక్ట్ ఎగ్జాక్ట్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో గ్రీన్ఫీల్డ్ హైవే అమరావతి టు బెంగళూరు, ఆ హైవే కూడా మనకు దగ్గరలోనే ఉంది. అలాగే కనిగిరి కేవలం మనకు పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంది. కాబట్టి ట్రాన్స్ తర్వాత వాటర్కు ఇబ్బంది లేకుండా వెలుగొండ కాలువ అనేది ఇందాక మీకు చెప్పినాను. వెలుగొండ కాలువ అనేది కూడా మనకు దగ్గరలోనే ఉంది. కాబట్టి డెవలప్మెంట్స్కి అయితే మనం ఎలాంటి ఇది ఆలోచించాల్సిన అవసరం లేదు. నిమ్జ్ ప్రాజెక్టు వల్ల ఐదు లక్షల ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఆ రోజు ఎలా ఉంటుందో పరిస్థితి మీరు ఆలోచించుకొని ఇన్వెస్ట్ చేయండి. సింపుల్గా ఇంటికి నలుగురు చొప్పున వేసుకున్నా కూడా ఇరవై లక్షల పాపులేషన్ అంటే మనకు ఉండేది తొమ్మిది కిలోమీటర్లు, తొమ్మిది కిలోమీటర్ల సరౌండింగ్ ఇరవై లక్షల పాపులేషన్ అంటే కన్నా ఎలా అవుతుందో మన వెంచర్ అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. అలాగే మనం పెట్టిన పెట్టుబడికి సెక్యూర్గా డాక్యుమెంట్ కూడా చాలా పక్కాగా ఉంటుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్లో శ్రీగంధం మొక్కలు పద్నాలుగు మొక్కలతో కలిపి ఇవ్వడం ఒకటి, తర్వాత మనకు మెమరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ ఇవ్వడం ఒకటి, అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే link document plus legal opinion కూడా మనకు వెంటనే రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకు మేనేజ్మెంట్ అనే వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి లీగల్ ఇష్యూస్ కూడా మీకు ఎలాంటి ఉండదు. అంటే నిరభ్యంతరంగా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. Thank you. Me Suresh Reddy.